Hi everyone, welcome to our channel. నేను మీ అంకే సరిత. ఈరోజు మనతో పాటు the truth Vivek Amrit వ్యవస్థాపకులు అలాగే స్పిరిచువల్ మోటివేషనల్ స్పీచర్ Vivekanandar గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడతాం. నమస్తే సార్. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఎలా బోధిస్తారంటే చెప్పారు చాలా క్లియర్ గా. ఇప్పుడు నాకైతే ఓవర్ నమ్మకం వచ్చేసింది, మీకు టూ డేస్ కాదు వన్ డే చేస్తేనే ఒక మనిషి మీరు మార్చేయగలుగుతారు. సో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు గురుగారు, మానవుడు ఎలా వచ్చారో కొంచెం మాకు ఒక టూ త్రీ మినిట్స్ చెప్పారు. యాక్చువల్గా నాకు ఎప్పటి నుంచి ఉన్న క్వశ్చన్ ఇది. చిన్నప్పుడు నా స్టోరీస్లో కూడా, అంటే నేను చదువుకున్న టైంలో కూడా మానవుడు కోతి వల్ల వచ్చాడు, రివల్యూషన్ అయింది, ఇలా పెరిగారు, అడవిలో సంచరించారు, ఆ తర్వాత మానవ రూపం వచ్చింది అని తరచుగా వచ్చిన స్టోరీ స్టిల్ now కూడా అది జరుగుతుంది. యాక్చువల్గా మానవుడు ఎలా వచ్చాడు నాకున్న క్వశ్చన్. తర్వాత దాని గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. దాంట్లో అందులోనే భాగంగా మనం మన కరోనా వచ్చింది అంటే అప్పుడు చైనా వాళ్ళు ఏదో చేశారు, ఏదో తిన్నారు, అందుకే కరోనా వచ్చిందని చాలా మంది అన్నారు. సో మన పెద్దవాళ్ళు ఏమంటారంటే అది తింటే మనకి నెక్స్ట్ పాపం ఉంటుంది, ఆ పాపం ఉంటే మనం నెక్స్ట్ జన్మ అలాగే పుడతాం. బల్లిని చంపితే బల్లి మనము అది పాపం శపిస్తుంది, అలాగే పుడతాం. సో ఇది చేస్తే పాపం వస్తుంది, మనం ఆ జన్మకి అది తీసుకుంటాం. అసలు నిజంగా అది ఉందా? మానవుడికి ఇంకో జన్మ ఉందా? ఇవన్నీ క్వశ్చన్స్ కి మీరు క్లారిఫై ఇవ్వాలి.
సో అనేక అనేక ప్రశ్నల వర్షం మీరు నా మీద కురిపించారు. నిజంగానే మీ సందేహాలన్నీ సరైనవే. సత్యం తెలిసినప్పుడు పుట్టుకు రావాల్సిన సందేహాలే మీలో పుట్టుకొచ్చాయి. సత్యాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలన్న మీ నిజాయితీని మరొకసారి అభినందిస్తూ, ఇలాంటి చక్కటి ప్రశ్నల వల్లనే సరైన సత్యం పది మందికి చెప్పగలిగే అవకాశం వస్తుందని మరొకసారి మీకు కూడా గుర్తు చేస్తూ మీ ప్రశ్నల్ని నేను రిపీట్ చేస్తాను. Correct me if I'm wrong, నేను సరిగ్గా అర్థం చేసుకోగలిగాను లేదో మీరు చెప్పండి. మొట్టమొదటిగా మీరు ఏమన్నారంటే, ఇన్నాళ్ళు మనందరూ నమ్మిస్తూ వచ్చారు. ఏమనంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయని, మనం మొట్టమొదటిగా ఓ పాకేదానిగాను ఎగిరేదానిగాను జన్మించామని, ఆ అక్కడ పుణ్యం చేయటం వలన ఇవాల్వ్ అయ్యి మళ్ళీ ఈగగా, ఈ ఈగ నుంచి దోమగా, దోమ నుంచి ఈ ఇలా పందిగా, పంది నుంచి కోతిగా, కోతి పుణ్యం చేయటం వల్ల మళ్ళీ మనిషిగా వచ్చామని నమ్ము నమ్ముస్తూ వచ్చారు, నమ్ముతూ వచ్చాం. ఇవాళ నేను సడన్గా వచ్చి అదంతా అభూత కల్పనే, మన ఎనభై నాలుగు లక్షల జీవరాశుల నుంచి రాలేదు అని రెండో అధ్యాయం పన్నెండో శ్లోకాన్ని ప్రతిపాదించి మనందరం ఏకకాలంలోనే ఆవిర్భవించాం, మన నుంచి సృష్టి వచ్చింది కానీ సృష్టి నుంచి మనం రాలేదు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు మీ సందేహం ఏంటంటే, ఇన్నాళ్ళు మనం జంతుజాలం యొక్క పరిణితిలోంచి మానవుడు వచ్చాడని నమ్ముతున్నాం కదా, మరి మనం ఎలా వచ్చాం జంతువుల నుంచి రాకపోతే అన్నది మీ ప్రశ్న.
రెండో ప్రశ్న ఏంటంటే, ఇన్నాళ్ళు ఇది చేస్తే పుణ్యం వస్తుంది, ఇలా చేస్తే పాపం వస్తుంది. ఈ పుణ్యం వలన తదుపరి జన్మలో ఇంత అద్భుతంగా జన్మించవచ్చు, ఈ పాపం వలన తదుపరి జన్మలో ఇంత దారుణంగా జన్మలు వస్తాయి అనేది మీ ప్రశ్న.
ఎగ్జాక్ట్లీ
ఈ రెండు ప్రశ్నలు సమాధానం. తర్వాత మూడో ప్రశ్న ఏంటంటే, జన్మలు పునర్జన్మలు ఉన్నాయా అసలు లేవా అన్నది మీ ప్రశ్న.
ఉన్నాయా
సో ఈ మూడు ప్రశ్నలకి సమాధానం ఈ సంచికలో పూర్తయితే అవుతుంది, లేకపోతే మనం ఒక్కొక్క ప్రశ్నని సంక్షిప్తంగా ఒక్కొక్క సంచికగా చెప్పుకుందాం. సో మొట్టమొదటి ప్రశ్న, మన ఆవిర్భావ రహస్యం ఏంటి అన్నది మీ ప్రశ్న.
ఎస్
నేను మిమ్మల్నే ఒక ప్రశ్న అడుగుతున్నాను. బంగారు తల్లి, మనందరం ఎంత చక్కగా నమ్ముతూ వచ్చాంరా. మనం ఫస్ట్ ఏగగా వచ్చాం, ఈగ నుంచి దోమగా వచ్చాం. దోమ పుణ్యం చేస్తే ఈగ నుంచి దోమగా వచ్చాం కాదు, ఈగ పుణ్యం చేయటం దోమగా వచ్చాం, దోమ పుణ్యం చేయటం వల్ల ప్రమోషన్ వచ్చింది. లాస్ట్కి పంది అయ్యాం, పంది నుంచి కోత అయ్యాం, కోత నుంచి మానవుడు. మరి ఈగ ఎలా వచ్చింది?
<laughs>
మనం పంది నుంచి మానవుడు, మానవుడు సారీ పంది నుంచి కోతి, కోతి నుంచి మానవుడు అని చెప్తున్నాం కదా. మనం జంతుజాలాల నుంచి రాలేదని మరి సరే బాగుంది, మరి జంతువు ఎలా వచ్చింది? I'm making it very clear. అసలు మన కామన్ సెన్స్ని ఎలా అటాక్ చేశారో చూడండి.
ఎస్
నేను వచ్చి ఏమంటున్నాను, మనం జంతుజాలాల్లోంచి రాలేదు అని చెప్తున్నాను.
రాలేదు.
మీరేమంటున్నారు, ఏమంటే ఇన్నాళ్ళు మనం ఫస్ట్ ఏగగా పుట్టాం, ఏగ పుణ్యం చేయటం వల్ల దోమగా వచ్చాం, దోమ పుణ్యం చేయటం వల్ల పందిగా అయ్యాం, పంది నుంచి మానవుడు అయ్యాం అని నమ్ముతూ వచ్చాం కదా. ఎలా వచ్చాం సార్? ఆ వాటిలోంచి రాకపోతే ఎలా వచ్చాం సార్ అని మీ ప్రశ్న అడుగుతున్నారే. మరి ఫస్ట్ ఈగ నుంచి స్టార్ట్ అయ్యామే, మరి ఈగ ఈగ అవ్వకముందు ఈగ ఎలా వచ్చిందని అడగలేదు చూసారు ఎవరు
అవును
కదా. సో మీ ద్వారా I'm just clarifying the things. మొట్టమొదటిది, మనం జంతుజాలాల్లోంచి పుట్టుకు రాలేదు, మనమే వాటిని సృష్టించాం. దానికి శాస్త్ర ప్రమాణం. మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, సరే మనం వాటి నుంచి రాలేదు, మనం ఎలా ఆవిర్భవించాం అన్నది మీ ప్రశ్న.
ఎస్
ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మనందరం స్వయంభూగా అంటే మనంతట మనమే ఆవిర్భవించాము. అంటే మన తొలి స్థితి ఏంటి అన్నది మీ ప్రశ్న అడిగితే దానికి శాస్త్ర ప్రమాణం చెప్తున్నా. మనందరం మాతృగర్భాలయం, మనందరి గర్భాలయం ఓంకారం. The birth place, the womb of every entity, the particle, the beautiful stars, the beautiful moon moon everything birth place కదా మీరు అడిగేది.
ఎస్
మీ ద్వారా సాధకులందరికీ సవివరంగా తెలియజేస్తున్నాం. మనందరి ఆవిర్భావ రహస్యం, మనందరి గర్భాలయం ఓంకారం. ఇంత సంక్లిష్టమైనది ఈ టీవీ సంచికల్లో చెప్పడం కష్టమైనప్పటికీ మీరు సిన్సియర్గా అడిగారు కాబట్టి నేను ట్రై చేస్తున్నాను.
ఓ శాస్త్ర ప్రమాణాన్ని మేము ముందుంచుతున్నాం. మాండూక్యోపనిషత్. మాండూక్యోపనిషత్ ఈ ఉపనిషత్తులో కల్లా చాలా ప్రధానమైన ఉపనిషత్తు అది. మాండూక్యోపనిషత్ యొక్క తొలి శ్లోకం ఏముందండి? ఈ లోకం యావత్తూ ఓంకారమే, గతించినవి, ఉన్నవి, రాబోయేవి అన్నీ కూడా ఓంకారమే. త్రికాలాలకు అతీతముగా ఏదైతే ఉన్నదో అది కూడా ఓంకారమే. I'm just making it very clear my dear aspirants. ఒక్కసారి మాండూక్యోపనిషత్తు తొలి శ్లోకాన్ని గమనించండి. మనం జంతువుల్లోంచి వచ్చామనేం లేదు. ఈ లోకం యావత్తూ ఓంకారమే, గతించినవి, ఉన్నవి, రాబోయేవి అన్నీ కూడా ఓంకారమే. త్రికాలాలకు అతీతముగా ఏదైతే ఉన్నదో అది కూడా ఓంకారమే. నేను నాకు ఇవ్వబడిన ఈ కొంచెం సమయంలో కనీసం ఇదైనా చెప్పడానికి ప్రయత్నిస్తున్నా. నెంబర్ వన్, మనం జంతుజాలాల పుణ్య పుణ్యాలు చేయటం వలన మనం ఇవాల్వ్ అయి మానవుడిగా రాల. మనం అందరం అద్భుతమైన ఆత్మ చైతన్యాలమే. మనం స్వయంభూగానే ఆవిర్భవించాం. మన మాతృగర్భాలయం ఓంకారం. మాండూక్యోపనిషత్తు తొలి శ్లోకం ఒక్కసారి గమనించండి. ఈ లోకం యావత్తూ ఓంకారమే, గతించినవి, ఉన్నవి, రాబోయేవి అన్నీ కూడా ఓంకారమే. త్రికాలాలకు అతీతముగా ఏదైతే ఉన్నదో అది కూడా ఓంకారమే. కాబట్టి మనం ఓంకారం నుండి ఆవిర్భవించాం. ఇంకా మరింత నిజంగా నిజమైన నిజం చెప్పాలంటే ఒక్కసారి వేదాలు ఏం చెప్పాయో ఒకసారి అధ్యయనం చేయండి. మీ అందరికీ తెలుసు, కొన్ని వేల సంవత్సరాల క్రితం అద్భుతమైన మహర్షులు తమ జన్మల్ని జీవితాల్ని పణంగా పెట్టి అంతర్ముఖులై వారు అంతరంగాన్ని దర్శించి వారు ఆవిష్కరించిన మహాసత్యాల్ని సువాంగ్మయం రూపంలో ఉపదేశించారని, అవే మనకి ఇవాళ వేదాలుగా అందుబాటులోకి వచ్చాయని మనందరికీ తెలుసు. ఆ చతుర్వేదాల్లోని మహావాక్యాలు, ఎందుకంటే సాగర సమమైన ఆ వేదాల్ని ఒక్క జన్మలో ఒక్క మానవుడు అధ్యయనం చేయటం సాధ్యం కాదు కాబట్టి మహర్షులు మన మీద ఉన్న అవ్యాజ్యమైన ప్రేమతో వారు మహావాక్యాలుగా ఆ గ్రంథాల్లోని మూలధనాన్ని, కేంద్ర బిందువుని అందించారు. ఆ మహావాక్యాలు అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ. ఆ మహావాక్యాలు అహం బ్రహ్మాస్మి, అహం పశుమాస్మి కాదు, అహం పందాస్మి కాదు, అహం బ్రహ్మాస్మి, I'm God.
తత్వమసి, నేనెంత అద్భుతమైన దైవమో మీరు అంతే అద్భుతమైన దైవం. మీ కులం ఏదైనా, మీ మతం ఏదైనా, మీ లింగ వ్యవస్థ ఎలాంటిదైనా, మీ ఆర్థికమైన సిరి సంపదలు ఎలా ఉన్నా, మీరు ఏ కులంలో జన్మించినా నేనెంత అద్భుతమైన దైవమో మీరు అంతే అద్భుతమైన దైవాలు. అయం ఆత్మ బ్రహ్మ, నా హృదయాంతరంగంలో కొలువయ్యున్న ఈ ఆత్మ కూడా దైవమే, ప్రజ్ఞానం బ్రహ్మ. కనీసం ఈ ఈ ఈ మూలవాక్యాలని ఒక్కసారి ఈ సంచికని దర్శిస్తున్న ప్రేక్షకులందరూ ఒక్కసారి హృదయం మీద చేసుకుని, ఇది ఒక్క ముక్కలో మీకు వచ్చేస్తుందని నేను చెప్పలేకపోయినా ఎక్కడో అక్కడ ఒక అంకురార్పణ జరగాలి కాబట్టి సాగర సమమైన వేదాల్లో ఉన్న ముఖ్య అంశాలని మన మహర్షులు నాలుగు మహావాక్యాలుగా అందించారు. ఆ నాలుగు మహావాక్యాలని ఒక్కసారి ఈ సంచిక చూస్తున్న వారు కనీసం హృదయం మీద చేసుకుని, అహం బ్రహ్మాస్మి, సాక్షాత్తు ఆ దైవాన్ని స్వయంగా నేనే, తత్వమసి, నేనెంత అద్భుతమైన దైవమో నాతో పాటు జీవిస్తున్న వారందరూ అంతే అద్భుతమైన సుజ్ఞానమే దైవాన్ని మానవుడిని అనుసంధానం చేయగలిగే అనుసంధానకర్త. శివోహం, శివ అంటే దైవం, అహం అంటే నేనే. ఎప్పుడైతే ఆ దిశగా మీ ఆలోచనలు సాగుతున్నాయో మీరు మా జంతువుల నుంచి ఎదిగి మానవులు అవ్వలేదని, దైవాలు అయిన మీరు ఎదిగి దిగి వచ్చిన దేవదేవుళ్ళని, మనం దిగజారిపోయిన దీనులం కాదని దిగి వచ్చిన దేవదేవుళ్ళమేనని మీకు సత్యం తేటపడుతుంది.